ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసుక్రీస్తు బల్ల యొద్దకు ఆయన ఇచ్చే విందులో పాలు భాగస్తులు అవడానికి పరిశుద్ధ దేవాలయానికి వచ్చిన యేసుక్రీస్తుని ప్రభువుని జనాంగమా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున సజీవులుగా గత 9 నెలలంతయు కాపాడిన దేవునికి కృతజ్ఞతాస్తుతులతో వందన మరణాతులు తెలుపుతూ అక్టోబర్ 5వ తేదీ 2025 ఆదివారం ప్రభు సంస్కారపు బల్లారాధన కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం. రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు వారు భూమి మీద ఉండగా తాను సిలువ బలియాగమునకు వెళ్ళక మునుపు పస్కా పండుగను తన శిష్యులతో ఆచరించినారు. ఆ విందులో రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని తన శరీరమునకు గుర్తుగా రొట్టెను ద్రాక్షారసమునకు గుర్తుగా తన రక్తమును సాదృశ్యంగా చెప్పి ఉన్నారు. వధకు తేబడిన గొర్రె పిల్లగా శిలువపై తాను అనుభవించబోయే శ్రమకు గుర్తుగా చెబుతూ వీటిని సాదృశ్యంగా వారికి తెలియజేశారు. దీనిని మీరు ఆచరించుడి, ఇది నా శరీరము, నా రక్తము, నేను మరలా వచ్చే వరకు అంటే రెండో రాకడ వరకు దీన్ని ఆచరించండి అని ఆయన ఇంతగా చెప్పి ఉన్నారు. ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువా, మమ్మల్ని నీ రక్త మాంసములలో పాలిభాగస్తులను చేసి ప్రభు సంస్కారములో పాల్గొనే అర్హత ఇచ్చిన తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. నీ బల్లారాధనలో పాల్గొన్న ఏ బిడ్డకు ఏ కొరత లేకుండా కలిమి దయచేసి అన్ని పనులలో విజయం అనుగ్రహించి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించుము. దశమ భాగములు, మొక్కుబళ్ళు, కృతజ్ఞతార్పణలు సమర్పించి శక్తితో నీ పరిశుద్ధాలయంలోనికి రానిచ్చి మా సంపాదనలో నీవిచ్చినదే తిరిగి మరలా అర్పించే స్థితిని కలుగజేసినందుకు వందనములు చెల్లిస్తున్నాం. మా దశమ భాగములతో నీ ఆలయంలో ఆహారముగాను ఉండేటట్లు చేసి మిమ్మల్ని దీవిస్తున్నందుకు స్తోత్రములు. నిరంతరముని నీ పరిశుద్ధ ఆలయంలో ప్రార్థించే శక్తిని కుమ్మరించి బలపరచుము. ఉద్యోగములు, వ్యాపారములు, చదువులు, కుటుంబములు, బిడ్డలు, గృహములు, జీవితాలు, సంఘటనలు, చెడు కార్యములు రాకుండా కాపాడుము. సురక్షితముగా నీ బాహువులో బంధించి సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఈ నెల అంతయు కాపుదల అనుగ్రహించి ఆనంద తైలంతో అభిషేకించుము. నీ కృపాక్షేమం వల్లే మా వెంట వచ్చును. ఈ ఆదివారం రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి నూరంతల దీవెనలు కుమ్మరించమని కోరుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి నీ ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథలను సంపూర్ణంగా ఆదరించుము. నీ నీ యందు సంపూర్ణ విశ్వాసంతో భయభక్తులు కలిగి నడవగల శక్తిని మాకు దయచేయండి. మాతో ఈ వాక్య వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు వందనములు చెల్లిస్తున్నాం. నీపై ఆధారపడి నడుచుతున్న వారందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమ్మరించి వర్ధిల్ల చేయము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ ఎరిగిన దేవా నీవే గనుక నూరంతలుగా నెరవేర్చమని వేడుకుంటున్నాము. ఈ దినమంతయు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది శోధకుడు వాడి క్రియల బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీవే కంచి వేయమని, ప్రతి విధమైన శోధనల నుండి విముక్తి దయచేసి నీ సన్నిధిని తోడుగా ఉంచి సంరక్షించమని, కాపాడమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున తన పరిశుద్ధాత్మలో పరిశుద్ధాలయంలో చెల్లించుకునే ధన్యతలను పట్టజాలనంత విస్తారమైన దీవెనలు ఆశీర్వాదములు త్రియేక దేవుడు మనపై కుమ్మరించి ఈ అక్టోబర్ నెలంతయు నూరంతలుగా నింపి ఫలింపచేసి కాపాడును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
రెండవ రాకడ కొండు వారికి చావు ఉండానే ఉండదు, ఉండు జీవంబు. నిండు మహిమాయుండు నిజ శరీరము దాల్చి యుండి ఎగురగలము ఊర్ధ్వలోకము నాకు. సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు పరుగెత్తు కొని రండి, ప్రభువే మన విందు.